గమ్మత్తైన విషయం ఉందండి. ఇక్కడ మనకి ఉద్యోగం ఉంటేనే పిల్లలు ఇస్తారు, అక్కడ ఉద్యోగం అవసరం లేదండి. ఏదైనా ఒక యాభై పెట్టెలు పెట్టుకుని ఒక వ్యక్తి తేనెటీగలని ఒక యాభై పెట్టెలు మే మేనేజ్ చేస్తుంటే వాడికి పిల్లనివ్వచ్చు అనే నమ్మకం ఉంటుంది ఆ ఏరియాల్లో, ఆ ధైర్యం ఉంటుంది. అంటే అందరికీ నమస్కారం, నేను మీ Honey Bee Ashok. Apiculture తేనెటీగల పెంపకం. ఈ రోజు నుంచి మనం ఈ తేనెటీగల పెంపకం గురించి శిక్షణ కార్యక్రమాలాగా చెప్పుకుందామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అలాగే ఒక training క్లాసెస్ లాగా ఉంటాయి ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్. ఇంట్రెస్ట్ ఉన్న వారందరూ తప్పకుండా ప్రతి వీడియోని ఫాలో అవ్వండి. ఈ తేనెటీగల పెంపకాన్ని ఎందుకు చేపట్టాలి? ఈ తేనెటీగల పెంపకాన్ని చేపట్టడం వలన ఉపయోగం ఉందా? ఈ విషయాన్ని తెలియజేసే ముందు మనం ఒక మాట గుర్తు తెచ్చుకుంటే నేను దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు. అదేంటంటే మన పెద్దవాళ్ళు అంటుండేవాళ్ళు ఏమని, ఎవరైనా ఒక వ్యక్తి బాగా సంపాదిస్తున్నాడు, వ్యవసాయం చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, అతను దేంట్లో అడుగుపెట్టినా కలిసి వస్తుంది. అటువంటి వ్యక్తి కనిపించినప్పుడు వీడికేంట్రా, వీడికి తేనె తుట్టి పట్టింది అంటుండేవాళ్ళు మన పెద్దలు. అంటే అతనికి దేనిలో అడుగుపెట్టినా నష్టాలనేవి లేవు. అంటే తేనె తుట్టి వలన కూడా ఏ విధమైనటువంటి నష్టము లేదు అని దాని అర్థం అక్కడ. ఈ తేనెటీగల వలన ప్రధానంగా కలిగేది ఏంటంటే, చాలామంది అనుకుంటారు తేనెటీగలను పెంచితే డబ్బు వచ్చేస్తుంది డబ్బు వచ్చేస్తుంది అని. అది కాదండి. తేనెటీగల వలన అధికమైనటువంటి లాభం ఏంటంటే, బాగా కలిగే లాభం ఎవరికి తెలియదు ఆ విషయం, ఇంత లాభం ఉందా దీంట్లో అనేది. ఆ తేనెటీగల వలన ప్రధానంగా మనం లబ్ధి పొందేది ఏంటంటే మానసిక ఉల్లాసం. బాగా చికాకుగా ఉన్నాం, ఏదో ఎవరి మీద కోపం వచ్చింది ఏదో సందర్భంతో, ఆ తేనెటీగల దగ్గరికి వెళ్ళి కూర్చుని వాటిని చూస్తూ ఉంటే ఆ ఆనందమే వేరండి, వర్ణించలేం. ఆ ఆకలి అని గుర్తు రాదు. అప్పటి వరకు ఉన్న ఆ కోపం, అది ఆ టెన్షన్, అది ఏమీ కూడా తెలియదు. ఆ తేనెటీగలను చూస్తూ ఉంటుంటే, అవి ప చక్కగా పని చేసుకుంటుంటుంటే ఆ కలిగే ఆనందం వర్ణించలేమండి. మానసిక ఉల్లాసం ప్రధానంగా ఈ తేనెటీగలను పెంచడం వల్ల కలిగే లాభం మనకి. సెకండ్, ఈ తేనెటీగల నుంచి తేనె వస్తుందని మనందరికీ తెలుసు. తేనె అనగానే సర్వరోగ నివారణి అని చెప్పి మనం చెప్పుకుంటాం. కానీ తేనెకు దానికి మించిన ఇంకొక గొప్ప హోదా ఉంది. అదేంటంటే ఇది కూడా మనం తరచుగా వినే పదమే. మన ప్రధానమంత్రి హోదా హోదాలో ఉండేటువంటి వ్యక్తులు సమావేశమైనప్పుడు ముందుగా వాళ్ళకి తేనెటి విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం వింటాం వార్తల్లో, అమెరికా నుంచి అమెరికా ప్రెసిడెంట్ రావడంతో మన ప్రధానమంత్రి గారు తేనెటి విందు ఇచ్చారు, ఏర్పాటు చేశారు అని చెప్పేసి. అట్లా అంటే ఆ పెద్దల సమావేశంలో ప్రధాన పాత్ర పోషించింది తేనె తేనెటి విందు. ఇది ఈ పెద్దలు ఇప్పుడు కనిపెట్టింది కాదండి. ఇది ఇది కూడా పూర్వం నుంచి రాజుల కాలం నుంచి వచ్చే తేనెటి విందే. రాజులు కూడా వారి మిత్రులు సమావేశమైనప్పుడు ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది తేనెటి విందండి. అంటే తేనెకు అంత ప్రాధాన్యత ఉంది. ఈ తేనెను అమృతంతో పోలుస్తారు. అటువంటి అమృతాన్ని మనం సేకరించడం, తేనెటీగలను పెంచి సేకరించడం వలన లాభమే కదా. ఈ తేనెటీగల పెంపకాన్ని ఎటువంటి వారు పెంచవచ్చు అనేది తెలుసుకుంటే కనుక దీనికి వయసుతో సంబంధం లేదు, ఎవరైనా పెంచవచ్చు అండి. చిన్న సన్నకారు రైతులు కానివ్వండి, నిరుద్యోగులైన యువతి యువకులు కానివ్వండి, ఎవరైనా ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక కుటీర పరిశ్రమలాగా, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలాగా దీన్ని చేపట్టవచ్చు. వ్యవసాయ అనుబంధ పరిశ్రమ అని ఎందుకన్నామంటే, రైతులు వ్యవసాయం చేస్తూ ఇంటి దగ్గర పశువుల్ని, కోళ్ళని, మేకల్ని అంటే జీవాల్ని, వీటిని ఎలా అయితే వ్యవసాయ అనుబంధ పరిశ్రమలాగా పెంచుకుంటూ ఉంటారో అట్లాగే ఈ తేనెటీగలను కూడా వాటితో పాటు ఒక కుటీర పరిశ్రమలాగా చేపట్టవచ్చు. ఇది ఫుల్ టైం వర్క్ అనేది దీంట్లో ఉండదండి. ఆ బాక్స్లో ఈగలను పెట్టి అట్లా మన దొడ్లో గార్డెన్లో ఒక మూలన పెట్టేస్తే ఎప్పుడో మనకి గుర్తొచ్చినప్పుడు వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో వెళ్ళి చూస్తాము. తేనె పెడితే తీసుకుంటాము, లేకపోతే లేదు, అంతే. వాటికి పెద్దగా మనం నీళ్లు పెట్టాలి, మేత వేయాలి, కమ్మేయాలి, వదిలిపెట్టాలి అనేది ఏమీ లేదు. అలా ఓపెన్గా వదిలేస్తే అవే పని చేసుకుంటూ ఉంటాయి. బయట ఆహారం ఎక్కువగా దొరికినప్పుడు తేనె పెడతా ఉంటాయి, తేనె తీసుకుంటూ ఉంటాం. ఇంతకుముందు దీనికన్నా ముందు వీడియోలో ఒక మిత్రుడు అడగటం జరిగింది. ఇలాగే ప్రతి వీడియోలో కూడా అంతకుముందు వీడియోస్లో అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుంది. మిత్రుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు కిలో రెండు సంవత్సరం మొత్తం మీద కిలో రెండు కిలోలు, కిలో కిలోన్నర రావటమే గొప్ప, మరి వేరే వాళ్ళు రెండు మూడు నెలల ఒకటి లేదా రెండు నెలలకి మూడు లేదా నాలుగు కిలోలు ఐదు కిలోలు వస్తుంది అని చెప్పి చెబుతున్నారు, అది ఎంతవరకు వాస్తవం అని చెప్పి అడగటం జరిగింది. అది ఆయన అడిగింది కరెక్టేనండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు.
ఆయన చేసేది నాకు తెలిసి ఎపిస్ సెరెనా ఇండికా. ఎపిస్ సెరెనా ఇండికా అంటే దేశవాళీ ఈగలు, పుట్ట లేక తొర ఈగలు అని చెప్పి చెప్పుకుంటాము. నాటు ఈగలు ఒక రకంగా చెప్పాలంటే. ఇవేంటంటే ఇంతకుముందు సంవత్సరం మొత్తం మీద మనకి ఆరు నెలల సీజను, ఆరు నెలల అన్ సీజను ఉంటుంది. ఈ ఆరు నెలల సీజను మనకి నవంబర్ నుంచి మే వరకు ఉంటుంది. ఈ టైంలో పంటలు బాగా పూత దశకు వస్తాయి కనుక పూర్వకాలం అయితే నెలకొకసారి, పదిహేను రోజులకు ఒకసారి తేనె పెట్టేయి. పెట్టినప్పుడు అప్పుడు కిలో కిలోన్నర వచ్చేది ఎట్ ఎ టైం ఒక్కసారి కనుక honey హార్వెస్ట్ చేస్తే. అలా ఆ ఆరు నెలల్లో మూడు నాలుగు సార్లు మనకి తేనె వచ్చేది, అంటే ఐదు ఆరు కిలోలు తేనె వచ్చేది ఈ ఎపిస్ సెరెనా ఇండికా అనే ఈ దేశవాళీ ఈగలకి. కానీ అప్పుడు ఈ పురుగు మందులు లేకపోవడం వలన ఆ బ్రీడ్ అనేది బాగా, ఈగలు అనేది బాగా పెరిగేది, పెరిగి తేనె ఎక్కువ సేకరించేవి. కానీ ఇప్పుడు వాతావరణం మొత్తం పొల్యూట్ అయిపోయింది. ఈ పురుగు మందుల ప్రభావంతో ఏమవుతుందంటే ఆ ఈగలు చనిపోయి ఆ తేనె దిగుబడి పూర్తిగా తగ్గిపోయింది. అతను చెప్పినట్టు కరెక్ట్గా నిజంగానే కిలో కిలోన్నర అంతకు మించి తేనె రాదు ఎపిస్ సెరెనా ఇండికాకి. కానీ రెండు మూడు నెలలకి మూడు నాలుగు కిలోలు వస్తుంది అని చెప్పింది కూడా కరెక్టే. అది కూడా ఏంటంటే ఈ సంవత్సరానికి ఆరు నెలల సీజను, ఆరు నెలల అన్ సీజను అనుకున్నాం కదా. వాళ్ళు చెప్పేది ఏంటంటే బహుశా నాకు తెలిసి ఐరోపా ఈగలు, ఐరోపా ఈగలు అంటే ఎపిస్ మెల్లిఫెరా హైబ్రిడ్ జాతికి చెందినవి ఇవి. ఆ ఎపిస్ సెరెనా ఇండికానేమో మనం చెప్పుకున్నట్టు ఒక కుటీర పరిశ్రమలాగా చేసుకునేది. ఈ ఎపిస్ మెల్లిఫెరా అనేది కమర్షియల్గా చేసేది. ఇదేంటంటే వంద నుంచి వెయ్యి బాక్సులు, రెండు వేల బాక్సుల వరకు ఒక్కొక్కళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీటిని ఏంటంటే ఆ ఇండికా బీస్ అనేదేమో మనం ఇంటి దగ్గరే పెట్టుకుంటాము. మైగ్రేషన్ సిస్టమ్ అనేది ఉండదు వాటికి. ఎందుకంటే కొద్ది మొత్తంలోనే మనం చేస్తూ ఉంటాం కనుక ఈ వ్యవసాయ పనులు, ఇతర పనులు చూసుకుంటూ వాటిని చూసుకుంటాము. చూసుకోవటం వల్ల ఏంటంటే మన కుటుంబానికి అదనపు ఆదాయం వస్తుంది. ఈ కోళ్ళ మీద, పాల మీద ఎలా అయితే ఆదాయం వస్తుందో ఆ తేనెటీగల మీద కూడా ఆ కిలో కిలోన్నర పది పెట్టెలు ఉన్నాయి అనుకోండి, పదిహేను కిలోలు వస్తుంది సంవత్సరం మీద. మొత్తం మీద కిలో వెయ్యి రూపాయలకి అమ్ముకున్న పదిహేను వేలు వస్తుంది. మన కుటుంబానికి అదనపు ఆదాయాన్ని ఇస్తాయి ఆ సెరీనా ఇండికా బీస్ అనేవి. ఈ మిల్లిఫెరా అనేది ఇది కమర్షియల్గా అంటే ఫుల్ టైం దాని మీదే డిపెండ్ అయిపోయి వంద నుంచి వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల బాక్సుల వరకు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది మైగ్రేషన్ యూనిట్. ఒకే ప్లేస్లో పెట్టి నేను తేనె తీస్తున్నాను, తేనె తెద్దామంటే ఇది రాదు. ఎక్కడ సీజన్ ఉంటే అక్కడికి మైగ్రేషన్ చేసుకోవాలి. మనకు నవంబర్ నుంచి సీజన్స్ స్టార్ట్ అవుతాయి కనుక ఈ ఎక్కడ ఫ్లా ఫ్లోరా ఎక్కువగా ఉంటే అక్కడికి మైగ్రేట్ చేస్తే పదిహేను ఇరవై రోజుల నుంచి పదిహేను ఇరవై రోజుల నుంచి రోజులకు ఒకసారి తేనె అనేది పెడుతూ ఉంటాయి. అది త్రీ ఫోర్ కేజెస్ అనేది కరెక్టే. ఈగల సంఖ్య బాగా బాక్స్ కండిషన్ అయితే ఎనిమిది తొమ్మిది కిలోలు కూడా తేనె వస్తుంది ఈ ఎపిస్ మిల్లిఫెరాకి. అలా ఒక్కొక్క సీజన్ మీద ఒకటి రెండు సార్లు లేదా మూడు సార్లు, వాతావరణం అనుకూలంగా ఉంటేనే మూడోసారి కూడా వస్తుంది.
ఇది ఇది కూడా వాస్తవమే. మరి హైబ్రిడ్ ఈ ఎపిస్ మెల్లిఫెరా బ్రీడ్ నుంచి సంవత్సరం మొత్తం మీద అరవై డెబ్బై కిలోలు ప్రొడక్షన్ అనేది వస్తుంది, ఈల్డింగ్ అనేది. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో మనం చూస్తూ ఉంటాము, లేదా ఇటు మన నార్త్ సైడ్ అటు వెస్ట్ సైడ్ వాళ్ళని చూస్తే కనుక ఈ పంజాబ్, హర్యానా, ఇటు కలకత్తా ఈ సైడ్ ఆ ఏరియాల్లో ఉండేవాళ్ళు కనుక ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఉందండి. ఇక్కడ మనకి ఉద్యోగం ఉంటేనే పిల్లనిస్తారు, అక్కడ ఉద్యోగం అవసరం లేదండి. ఏదైనా ఒక యాభై పెట్టెలు పెట్టుకుని ఒక వ్యక్తి తేనెటీగలని ఒక యాభై పెట్టెలు మే మేనేజ్ చేస్తుంటే వాడికి పిల్లనివ్వచ్చు అనే నమ్మకం ఉంటుంది ఆ ఏరియాల్లో, ఆ ధైర్యం ఉంటుంది. అంటే ఆ యాభై పెట్టెల మీద వచ్చే ఆదాయం అతని ఫ్యామిలీకి సరిపోతుంది, పోషించడానికి సరిపోతుంది అనే ఒక నమ్మకం, ధైర్యం అన్నమాట. కనుక తేనెటీగల నుంచి ఆదాయం అనేది వస్తుంది. తేనెటీగలను పెంచడం వల్ల స్వచ్ఛమైన తేనె కాదు, పంటల ది పంటల దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి. అది అంతకుముందు మనం చెప్పుకున్న ఒక వీడియోలో ఈ పాలినేషన్ వలన పంట దిగుబడి పెరుగుతుందని చెప్పి. ఇట్లా తేనెటీగలను పెంచడం వల్ల లాభదాయక లాభదాయకమే. అందువలన తేనెటీగల్ని పెం తప్పకుండా ఈ తేనెటీగల పెంపకం అనేది చేపట్టవచ్చు.